రాజమండ్రి అర్బన్ రూరల్ తూర్పుగోదావరి జిల్లా పాస్టర్స్ పాస్టరమ్మల ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో క్రైస్తవులకు పెద్దపీటపై అవగాహన సదస్సు స్థానిక లాలా చెరువు రోడ్లో ఉన్న శాంతి నిలయం ప్రార్థనా మందిరంలో గురువారం జరిగింది. ప్రోగ్రాం చైర్మన్ బిషన్ పొన్నమాటి బాబ్జీ ఆధ్వర్యంలో జరిగిన సదస్సుకి టీడీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ రాష్ట్ర chairman Eete Swamidasu, city M L A Adireddy Vasu విచ్చేశారు. వారు మాట్లాడుతూ పాస్టర్ల గౌరవ వేతనాలు ఇవ్వడంతో పాటు క్రైస్తవులకు సంక్షేమ పథకాలు అందజేయడానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. చర్చిల నిర్మాణంతో పాటు అన్ని మండలాల్లో బరియల్ గ్రౌండ్లు, కాంపౌండ్ వాల్స్ నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు క్రైస్తవుల పక్షపాతి అని అన్నారు. ఏడు నెలల గౌరవ వేతనాన్ని ఒకేసారి విడుదల చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆదిరెడ్డికి స్వామిదాసుకి జ్ఞాపిక దుస్సాలువలతో చిరు సత్కారం చేశారు. Vice president bishop P Rajendra Prasad, Arthur Prasad, N Anand Kumar, Cheera Prakasam, Daniel Wilson, Chirra Prasad, Sundarraju, Paidimalla T D P నాయకులు కాశీ నవీన్, మరుకుర్తి రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తన మన రాజకీయ పార్టీ జెరూసలేంకి వెళ్తున్న వాళ్ళకి ఫ్లాగ్ ఆఫ్ చేసేవాడిని నేను. జే మన ఏవి అప్పారావు రోడ్లో ప్రతాప్ సిన్హా గారి చర్చి దగ్గర ఫ్లాగ్ ఆఫ్ చేసినప్పుడు అప్పుడు నాకు అర్థమైంది, ప్రభుత్వాలు అప్పుడు ప్రోత్సాహాలు అందిస్తాయి, చాలా తక్కువ ధర మీద ప్రభుత్వం ఇచ్చిన సహకారంతో జెరూసలేం అలా పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వస్తారని తెలిసింది. గతంగా గత ప్రభుత్వంలో ఎన్ని ఎంతమంది వెళ్ళారో నాకు తెలియదు, కానీ మరలా ఈ ప్రభుత్వంలో అయితే అన్న చెప్పినట్లుగా సంఖ్య అన్నది మీ ఇష్టం, ప్రభుత్వ ప్రోత్సాహం అందుతుంది. తప్పకుండా అందరూ కూడా ఈ అవకాశాలను ఉపయోగించుకుంటూ మనందరం కూడా కలిసికట్టుగా కలిసికట్టుగా మనం ఏదైతే మన విశ్వాసాన్ని ఎక్కడ కూడా ఎవరు కూడా కించపరచకుండా ఉండే విధంగా, మన విశ్వాసాన్ని పైన కూడా ఏ విధమైన దాడులు జరగకుండా మనం స్వేచ్ఛగా మనకున్న హక్కుల్ని, మనకి ఏదైతే హక్కు ఇచ్చిందో ఆ హక్కుల్ని స్వేచ్ఛగా దాన్ని ఆచరణలో తెచ్చుకోవడానికి మీరు చేసే కార్యక్రమాలు ఎప్పుడు కూడా ప్రభుత్వం చట్టాలు అండగా ఉంటాయని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
ఏదైనా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్రైస్తవులకు పాస్టర్స్కు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో అవన్నీ వెళ్ళి రాష్ట్రమంతటా తిరగమన్నారు కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైనా కూడా గౌరవవేతనము మనం తీసుకుంటే గిన దాదాపుగా ఒక నెల కిందట ఏడు నెలల గౌరవవేతనం ముప్పై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి వాళ్ళ పాస్టర్స్ అకౌంట్లో వేయడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక సంవత్సరం ఇస్తే మా తెలుగుదేశం ప్రభుత్వము మా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదేండ్లు పాస్టర్స్కు గౌరవవేతనం ఇస్తున్నాము. రెండోది చూసుకుంటే అయినా విదేశ విద్య, మా పిల్లలు కూడా ఈరోజు విదేశాలలో చదవాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగితే వెంటనే ఈ సంవత్సరంలోనే వంద మందికి పంపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే క్రైస్తవ పక్షపాతి ఎవరైనా ఉన్నారు అంటే గిన ఒక నారా చంద్రబాబు నాయుడు గారే.
ఆ, వచ్చిన దైవజనులు ఆంధ్ర రాష్ట్రము తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ అర్బన్ నుంచి వచ్చిన దైవజనులకు వందనాలు. ఈరోజు మన రాజమండ్రి.